ఖండించండి, ఖండించండి,
స్టీల్ ప్లాంట్ కాదని మెట్టలు కళ్ళాడుతున్న ఎంపీ వైఖరి ఖండించండి.
ఖండించండి, ఖండించండి.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం, స్టీల్ ప్లాంట్ కాదని మెట్టలు కళ్ళాడడం, స్టీల్ ప్లాంట్ కాదని మెట్టలు కళ్ళాడడం దుర్మార్గం, andhra ఎంపీలందరూ మెట్టలు కళ్ళాడడం దుర్మార్గం, andhra ఎంపీలందరూ మెట్టలు కళ్ళాడడం దుర్మార్గం.
జిందాబాద్, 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 జిందాబాద్. దుర్మార్గం, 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 దుర్మార్గం.
ఎంపీగా గెలిచినటువంటి శ్రీభరత్కి, andhra రాష్ట్ర ప్రజల ఓట్లతో గెలిచినటువంటి tdp ఎంపీలకి సిగ్గుందని అడుగుతున్నాం. ఎందుకంటే visagsteel ప్లాంట్కి సొంత గనుల కోసం మాట్లాడకుండా పక్క జిల్లా అనకాపల్లి జిల్లా ఆర్సెలార్ మిట్టల్ స్టీల్ ప్లాంట్కి సొంత గనులు కేటాయించాలని, గనుల పంపిణీకి ఎటువంటి ఆటంకం లేకుండా పైపుల ద్వారా సరఫరా చేయాలని చెప్పని మొత్తం ఈ ఎంపీలంతా కలిసి కేంద్ర ఉక్కు శాఖ మంత్రి కలిశారు. ఇది సిగ్గుచేటు, ఇది తలదించుకోవాల్సిన విషయం. ఎందుకంటే విశాఖ ప్రజల ఓట్లు గెలిచారు మీరు. విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ కోసం మాట్లాడండి. 1,00,000 మంది vizagsteel ప్లాంట్ ఉపాధి కల్పిస్తా ఉంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వానికి 54,000 కోట్ల రూపాయలు పన్ను రూపంలో చెల్లించింది. ఎస్సీ ఎస్టీలకి బీసీలకి సమాజాన్ని కల్పిస్తా ఉంది. విశాఖపట్నం రాష్ట్ర ప్రభుత్వం కీలక పాత్ర పోషిస్తా ఉంది. ఈ బంగారు బాతుని కేంద్రంలో మోడీ ప్రభుత్వం నాశనం చేయడం కోసం పూనుకుంటే మీకు చేత కావట్లేదు, మోడీని నిలదీయట్లేదు మీరు. పైగా విశాఖపట్నానికి స్టీల్ ప్లాంట్కి ద్రోహం చేస్తారా? నిజంగా మీకు మిట్టలు ముఖ్యమైతే తక్షణమే మీ పదవులు రాజీనామాలు చేసి మళ్ళీ ఓటేసి గెలిపి మళ్ళీ మీరు ఎన్నికలు పోటీ చేయండి. మీరు గెలిచాక వాళ్ళ సేవ చేయండి. కానీ విశాఖపట్నం ప్రజలు ఓట్లు గెలిచి ఇక్కడ ప్రధాని గారు ద్రోహం చేసి, స్టీల్ ప్లాంట్ ద్రోహం చేసి మీరు పక్కా ప్రైవేట్ సంస్థ ఆర్సెలార్ మిట్టల్కి మీరు ఊడిగం చేస్తామని చెప్పారంటే అది ప్రజలను మోసం చేయడం మీరు కాదని చెప్పదలుచుకున్నాం. ఎప్పటికైనా సరే మీకు ఓటేసి గెలిపించిన మాటకు విలువ ఇవ్వాలని చెప్పారంటే, ప్రజలకు విలువ ఇవ్వాలంటే తక్షణమే vizagsteel ప్లాంట్ సొంత గనుల కోసం మాట్లాడండి, కేంద్రంతో పోట్లాడండి. ఎందుకంటే సొంత గనులు లేక vizagsteel ప్లాంట్ ప్రతి టన్ను ఉత్పత్తికి 4,000 నుంచి 6,000 రూపాయలు అదనంగా ఖర్చు అవుతా ఉంది, నష్టాల బారి పడతా ఉంది. నష్టాల బారి పడ్డానికి కారణం సొంత గనులు లేకపోవడం. దేశంలో అన్ని ప్రభుత్వ రంగ, ప్రైవేట్ రంగ స్టీల్ ప్లాంట్ సొంత గనులు కేటాయించి కావాలని మోడీ ప్రభుత్వం vizagsteel ప్లాంట్ వివక్ష చూపిస్తా ఉంది, సొంత గనులు కేటాయించట్లేదు. ఎలాగైనా సరే దీన్ని ప్రైవేట్ పరం చేయాలని కుట్రలు చేస్తా ఉంది. ఈ కుట్రలు బొమ్మ చేయడం కోసం కదా 3 ఏళ్లుగా 4 ఏళ్లుగా ప్రధానికి పోట్లాడుతున్నారు, కార్మికులు పోట్లాడుతున్నారు. ఖచ్చితంగా పోరాటి విజయవంతం అయ్యేదాకా ముందుకు వెళ్తాం. ఇప్పటికైనా సరే విశాఖ ఎంపీ భరత్ ప్రజలకి క్షమాపణ చెప్పి vizagsteel ప్లాంట్ సొంత గనుల కోసం పోట్లాడాలని చెప్పి, tdp ఎంపీలు ప్రజలకు క్షమాపణ చెప్పి vizagsteel ప్లాంట్ సొంత గనుల కోసం పోరాడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలో మీకు ప్రజలు సరైన గుణపాఠం చెప్పని చెప్పి మీతో హెచ్చరిస్తున్నాం.
మరిన్ని visakha ఉక్కు RINL వార్తల కోసం మన vizagsteel family YouTube ఛానల్లో సబ్స్క్రైబ్ అవ్వండి.